హాయ్ ఫ్రెండ్స్, 150 గజాల్లో ఒక కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ చేశాము. ఈస్ట్ ఫేసింగ్ హౌజు, ఇంటి ముంగట 30 ఫీట్ల రోడ్డు ఉంది. ఈ హౌజు హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంది. 80 నుంచి 90% ఏ బ్యాంకులోనైనా ఏదైనా సరే ఏ బ్యాంకులో అయినా లోన్ వస్తుంది. కొత్తగా ఇది వచ్చేసి మన జిహెచ్ఎంసీ పరిధిలోకి వచ్చిందండి. అవుటర్ రింగ్ రోడ్డుకి 1 కిలోమీటర్ దూరం లోపటే ఉంటుంది. ఈ హౌస్కి G+1 permission ఉంది. దీని చుట్టుపక్కల దాదాపు ఒక 100 నుంచి 150 హౌజెస్ ఉన్నాయండి. అపార్ట్మెంట్లు మంచి డెవలప్ అవుతున్న ఏరియా అండి ఇది. ఈ హౌస్ నుంచి అనురాగ యూనివర్సిటీకి ఒక 5 నిమిషాల దూరం ఉందండి. 5 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. జేఎస్ఆర్ స్కూల్ వచ్చేసి ఒక 2-3 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఒక నల్ల నరసింహారెడ్డి కాలేజ్ వచ్చేసి ఓ 4-5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఉప్పల్ వచ్చేసి 11 కిలోమీటర్లు ఉంటుందండి. వరంగల్ హైవే ఒక 4 కిలోమీటర్ ఉంటుంది. ఉప్పల్ మెట్రోకి మ్యాక్సిమం 11 నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. టోటల్ ఈ హౌస్ వచ్చేసి 150 గజాలు కన్స్ట్రక్షన్ అయిందండి. ఉప్పల్ నుంచి మనం వరంగల్ వెళ్తుంటే 7 కిలోమీటర్ దూరంలో నారపల్లి చివరస్తా ఉంటుందండి. అక్కడి నుంచి ఒక 4 కిలోమీటర్ రైట్ సైడ్ వస్తే మనకి నారపల్లి ఉంటుంది. ఆ నారపల్లిలోనే ఈ వెంచర్ ఉందండి. ఈ వెంచర్లో ఇది మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్. మనం బెస్ట్ ప్రైజ్లో ఇస్తున్నాము. 80 lakhs చెప్తున్నామండి. రేటు నెగోషియబుల్ ఉంటుంది. ఇదే విధంగా వేరే వెంచర్లలో కూడా హెచ్ఎండిఏ లేఅవుట్లలో మా దగ్గర ఖాళీ ప్లాట్లు కూడా ఉన్నాయండి. ఫ్లాట్లు కూడా అమ్ముతాం మేము. అట్లాగే మీరు ఫ్లాట్ ఉంటే మేము కన్స్ట్రక్షన్ చేసి కూడా ఇస్తామండి. నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేయొచ్చు. లోన్ కూడా మా తరపుకెళ్ళి మీకు ఏ బ్యాంకులో కన్నా లోన్ కూడా ఇప్పిస్తామండి. ఎనీ బ్యాంక్, ఏ బ్యాంక్ అయినా.